ఈరోజు మనం వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పాన్యా పాన్యానాయక్ తండాలో ఒక ప్రైవేటు ఉపాధ్యాయుడిగా కొనసాగుతూ ఒక ప్రైవేట్ పాఠశాలను కూడా నడిపి ఇప్పుడు ఒక నూతన విధానంగా ఒక కోళ్ళ ఫారాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీనివల్ల ప్రయోజనాలు ఏమిటి అని మన ఏవీ న్యూస్ ప్రేక్షకులకు మరియు ఇంకెవరైనా రైతులే కానీ ఎవరైనా ఇలాంటి కొనసాగించాలంటే దీని గురించి పూర్తి వివరణ తెలుసుకోవడం కోసం ఏవీ న్యూస్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ మనకు మన వరంగల్ జిల్లా జిల్లాలో మన చిత్తలూరి సతీష్ గౌడ్ గారితో మనం కొన్ని విషయాలను, దీని యొక్క ప్రాధాన్యతను గురించి మనం వివరించుటకు ఏవీ న్యూస్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ బాగున్నారా సార్?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
అంతా కుశలమే సార్.
ఏవీ న్యూస్కి ధన్యవాదాలు. ముందు
సార్, ఈ యొక్క ఈసీ కోళ్ళ ఫారం అంటే ఏమిటి సార్? దీని గురించి మా ఏవీ న్యూస్ ప్రేక్షకులకు కానీ ఇంకెవరైనా దీనివల్ల ఉపాధి పొందాలనే వారికి తెలియజేయడం కోసం తెలియజెప్పడం కోసం మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈసీ కోళ్ళ ఫారం అంటే ఏమిటి?
అసలు కోళ్ళ ఫారాలు అనేటివి ఈ రోజులలో చాలా రకాలుగా ఉన్నాయి. కానీ లేటెస్ట్ జర్మనీ టెక్నాలజీతోటి ఈసీ కోళ్ళ ఫామ్, పోల్ట్రీ ఫాము అంటే పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ నడిచే అటువంటి ఏసీ ఫామ్ని ఈసీ పోల్ట్రీ ఫామ్ అంటారు. ఇందులో బాయిలర్ ఉంటుంది, లేయర్ ఉంటుంది, తర్వాత హ్యాచరీస్ ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి. కానీ బాయిలర్కి ఎక్కువగా ఉపయోగపడే విధంగా ఏసీలో ఈ యొక్క పోల్ట్రీ ఫామ్ను జర్మనీ టెక్నాలజీతోటి ఈ రోజులలో పెట్టడం జరిగి జరుగుతుంది. నేను దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ఫామ్స్ను విజిట్ చేసి ఈ ప్రాజెక్టును తీసుకోవడం జరిగింది.
దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి?
అసలు ఈసీ పోల్ట్రీ ఫామ్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మన దగ్గర రైతులకు చాలా వరకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొదటి విషయం కనుక చూసినట్లయితే ఈసీ పోల్ట్రీ ఫామ్ వల్ల ప్రతిదీ సెన్సార్ ద్వారానే ఈ యొక్క బర్డ్స్ను పెంచడం జరుగుతుంది. సెన్సార్ అంటే వాటికి ఫీడింగ్ సెన్సార్ ద్వారానే పోతుంది, తర్వాత వాటర్ సెన్సార్ ద్వారానే పోతుంది, తర్వాత దానికి మెడిసిన్ సెన్సార్ ద్వారానే పోతుంది. వాటిని twenty four hours by thirty six days Twenty four by thirty six days ఏసీలో నడిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒకటి. రెండోది ఏంటంటే దీనికి వర్కర్స్ చాలా తక్కువగా ఉంటారు. ఎందుకు అంటే ఒక జత కనుక ఫ్యామిలీ కనుక ఉన్నట్లయితే మనం ఇరవై వేల పిల్లల వరకు కూడా మనం చేయవచ్చు. రెండో మూడవది ఏంటిది అని కనుక చూసినట్లయితే దీంట్లో మూడోది కనుక చాలా ఇంపార్టెంట్, ఓపెన్ ఫామ్స్లలో నలభై ఆరు రోజులకు లిఫ్ట్ అవుతుంది. కానీ ఈ యొక్క ఈసీ ఫాములలో థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ డేస్కే లిఫ్ట్ అవుతాయి. రెండో ఐదు నాలుగవది నాలుగో విషయం ఏంటంటే ఓపెన్ ఫామ్స్లలో వెలుతురు గాలి ఎక్కువగా రావడం వల్ల, ఉష్ణోగ్రతలు స్థిరంగా ఉండకపోవడం వల్ల ఎక్కువగా చనిపోతూ ఉంటాయి.
ఇప్పుడు మనం ఎన్నో ఫామ్స్ ఉన్నాయి సార్, అవన్నీ ఓపెన్గా ఫామ్స్ ఉన్నాయి. మరియు ఓపెన్ ఫామ్స్కును ఈ ఈసీ ఫామ్స్కు గల తేడా ఏంటి
అసలు ఇది చాలా మంచి ప్రశ్న అండి ఏవి న్యూస్ వారికి. ఎందుకంటే ఓపెన్ ఫామ్ అంటేనేమో దాంట్లో ఫుల్ క్లోజ్డ్ ఉండదు, దాంట్లో ఉష్ణోగ్రతలను స్థిరీకరించరు. అదే కనుక ఈసీ ఫామ్లో అయితే ఏంటంటే ఫుల్ క్లోజ్డ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది. ఒక ఫైవ్ సెకండ్స్ కరెంటు పోయినా కూడా ఆటోమేటిక్గా జనరేటర్ తోటి ఆ యొక్క ఏసీ నడుస్తే అవన్నీ ఏసీలో తినడము, మళ్ళీ తర్వాత వీటికి ఇంజెక్షన్స్ ఇవ్వరు, ఇవి ఆర్గానిక్గా తయారవుతాయి. అదే ఓపెన్ ఫామ్లో అయితే వాటిని పట్టుకొని రోజు ఇంజెక్షన్స్ వేసుకుంటూ డెవలప్ చేస్తారు. దీంట్లో ఏంటిది అంటే ఆర్గానిక్ ప్రకారంగా ఇంజెక్షన్స్ లేకుండా పెంచే అటువంటి సిస్టంలో ఇప్పుడు ఈసీ పౌల్ట్రీ ఫామ్ సిస్టమ్ అనేది వచ్చింది. ఇది పెట్టుబడి కాస్త ఎక్కువ. పెట్టుబడి అంటే ఆ ఫామ్స్ ఓపెన్ ఫామ్స్కి ముప్పై నుంచి నలభై లక్షలు అయితే ఇది ఒక ఇరవై వేల పిల్లల్ని కనుక పెంచాలి అంటే ఒక కోటి ముప్పై నుంచి ఒక కోటి అరవై లక్షలు అవుతుంటుంది. దీనికి బ్యాంకు వాళ్ళు పిలిచి లోన్స్ ఇస్తున్నారు.
సార్? మీరు ఓకే సార్. ఇప్పుడు ఓపెన్ కోళ్ళ ఫామ్ నడపడం వల్ల దుర్వాసన, మన వరంగల్ జిల్లాలోనే ఎన్నో చోట్ల పంతిని అలాంటి ఏరియాలలో ఆ యొక్క కోళ్ళ ఫామ్ ఏరియాకి వెళ్ళడగానే మనం కనీసం ఒక ఆ దుర్వాసన తట్టుకోని స్థితి ఉంటుంది. మరి ఈ ఈసీ కోళ్ళ ఫామ్ ద్వారా ఎలాంటి అయినా ప్రజలకు నష్టాలు ఉన్నాయా?
అసలు నేను చెప్పాలంటే వందకు రెండు వందల శాతం దీంట్లో నష్టాలు లేవు. కారణం ఏంది అంటే ఒకటి చిన్న లాజిక్ మిత్రులందరికీ, ప్రజలకు, తర్వాత వ్యవసాయదారులకు, గ్రామీణ ప్రాంత వాసులకు, తెలియని వాళ్లకు, మన బంధువులు కానీ మనం కానీ ఎవరన్నా కనుక చనిపోయినట్లయితే, మన పిల్లలు దూరంగా ఉన్నట్లయితే ఆ యొక్క బాడీని మనము ఒక మూడు నుంచి నాలుగు రోజులలో ఫ్రిడ్జ్లో పెట్టి అతను వచ్చేంత వరకు ఉంచుతాము.
ఎందుకు అంటే ఆ బాడీ స్మెల్ రాకుండా ఉండాలని. ఏసీలో పెట్టడం వల్ల బాడీ స్మెల్ రా, చనిపోయినటువంటి బాడీ. కానీ ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్లో ఈ బర్డ్స్ అన్ని కూడా ఈ బర్డ్స్ అన్ని కూడా ఏసీలో ఉంటాయి కాబట్టి ఎలాంటి దుర్వాసన బయటికి రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది కూడా ఏంది అని కనుక చూసినట్లయితే, రెండోది ముఖ్యమైనటువంటిది, ఎవరైనా చూడడానికి కూడా విజిట్ చేయడానికి కూడా లోపలికి ఎవరిని అలో చేయరు. ఎందుకంటే మనుషుల ద్వారా వైరస్ వాటికి వస్తుంది అని, అంటే అంత జాగ్రత్తగా పెంచుతారు వీటిని. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దుర్వాసన వన్ పర్సెంట్, వందలో వన్ పర్సెంట్ కూడా ఉండదు ఏసీ ఫార్మ్స్. అందుకొరకే రైతులందరూ కూడా, మళ్ళీ గవర్నమెంట్ కూడా ఏం చేసిందంటే డైరీని తర్వాత ఈ పౌల్ట్రీ ఫామ్ని అగ్రికల్చర్లో ఇచ్చేసి అగ్రికల్చర్లో ఇచ్చేసి ఉద్యమంలో రిజిస్ట్రేషన్ చేసుకొని, ఇంకా ఇంకా ముఖ్యంగా తమరికి తెలియజేసేది ఏంటంటే ఈ ప్రాంత ప్రజలకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి
సార్, ఇప్పుడు ఈ యొక్క ఏదైతే కోళ్ళ ఫార్మ్స్ ఉన్నాయో బయటిగా ఏసీ లేనటువంటి కోళ్ళ ఫామ్కు కానీ మరియు ఏసీ ఉన్న కోళ్ళ ఫామ్ కానీ ప్రభుత్వం ఏమైనా సబ్సిడీ ఇస్తుందా? అందులో క్యాస్ట్ పరంగా అంటే ఇప్పుడు మనం బీసీ కానీ ఓసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఇది ఏ ప్రభుత్వం ద్వారా మనకు అందుతుంది ఏమైనా సబ్సిడీలు ఉంటే దీని గురించి మీరు ఏమైనా వివరిస్తారా?
తప్పకుండా అండి. నేను అబ్జర్వేషన్ చేసి తిరిగి తెలుసుకున్న దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి దీంట్లో సబ్సిడీ ఉంది. ఎస్సీ వాళ్ళైతేనేమో ఎస్సీ కానీ ఎస్టీ వాళ్ళు కానీ జెంట్స్ అయితే పురుషులైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది. అదే లేడీస్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉంది. బీసీ వాళ్ళకు థర్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. ఇది గవర్నమెంటు పిలిచి ప్రోత్సహిస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఈ సబ్సిడీని ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే మేము బీసీ వాళ్ళం కనుక తీసుకుంటే మా లోను తీరడానికి ఒక పది నుంచి పదిహేను సంవత్సరాలు పడుతుంది. అదే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళు కనుక తీసుకున్నట్లయితే ఒక త్రీ నుంచి ఫోర్ ఇయర్స్లో దీని యొక్క లోన్ రికవరీ అవుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంటు ఉద్యమంలో రిజిస్ట్రేషన్ చేసి తీసుకున్నట్లయితే మనకు సబ్సిడీ వర్తిస్తుంది ఇండస్ట్రియల్ ఐపాస్లో.
సార్, మీరు ఒక ప్రైవేటు ఉపాధ్యాయునిగా ఒక పాఠశాలను కూడా నడిపేటువంటి మీరు ఈ యొక్క ఫామ్ చే ఫామ్ కోళ్ళ ఫామ్ పెట్టాలనే ఆలోచన తమరికి ఎందుకు వచ్చింది? తమరు ఎక్కడైనా దీనిపైన విశ్లేషణ అంటే మీరు తెలుసుకున్నారా? ఎలా దీని నిర్ణయాన్ని మీరు తీసుకోవడం జరిగింది?
మంచి ప్రశ్న వేసిండ్రు, ఏవి న్యూస్ వారికి ధన్యవాదాలు. నేను థర్టీ త్రీ ఇయర్స్ ఈ ప్రాంతంలో ప్రైవేటు పాఠశాల నవోదయ హై స్కూల్ నాంచార్మడూరులో పెట్టి ఒక దాదాపుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది పిల్లల్ని ఈ ఏరియాలో చైతన్యవంతులను తయారు చేయడం జరిగింది. దాంతో నేనేంది అంటే నాకు ఎప్పటికీ కొత్త వాటిని అన్వేషించాలి అని గూగుల్లో రీసెర్చ్ చేయంగా సెర్చ్ చేయంగా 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 ఇది ఒక ప్రాజెక్ట్ దొరికింది. ఈ మధ్యనే నేను యాదగిరిగుట్ట దగ్గర కూడా ఒక డంకీ ఫామ్ను కూడా చూసిన, గాడిదల ఫామ్ను కూడా, దాన్ని కూడా చేయాలనే ఆలోచన వచ్చి ఉండే. కానీ దానికి మనకు ఇక్కడ వర్కర్స్ దొరకరు అనే ఆలోచనతోటి గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత నేను ఒక సిద్దిపేటలో కానివ్వండి, ఇక్కడ పాలకుర్తి దగ్గర కడవెండి నియర్లో మాదాపూర్ దగ్గర ఒక మిత్రుడు పెట్టుంటే, అక్కడికి ఎస్టీ మిత్రుడు పెట్టుంటే అక్కడికి వెళ్ళాము. వాళ్ళు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నడిపిస్తున్నారు. అసలు అక్కడికి పోయినట్లయితే ఆ యొక్క ఫామ్ దగ్గరికి పోతే అసలు ఇది గోడామా లేకుంటే ఇదేమన్నా మహలా అనే అటువంటి పరిస్థితిలో ఉంటుంది. కానీ కోళ్ళ ఫాము అనే అటువంటి ఫీలింగే అక్కడికి రాదు. ఇప్పటికి కూడా మన దగ్గర మన ప్రాంత రైతులకు చెప్తున్నాం అందరికీ, మీరు ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఇటువైపు కనుక మీకు స్థలాలు ఉన్నట్లయితే, ఇటువైపు కనుక అడుగులు కనుక వేయగలిగినట్లయితే మన జీవితాలు చాలా వరకు సుఖ సంతోషాలతో ఉంటాయనేది నా అభిప్రాయము. అందుకొరకే ఈ ప్రాంత వాళ్ళకు నేను ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఏ విధంగానైతే సేవ చేసినో ఈ పోల్ట్రీ రంగాన్ని E C enrolment control enrolment control system A C ఫార్మ్స్ని ఏరియాలో పరిచయం చేసినట్లయితే సతీష్ సార్కి ఒక రూపాయికి బొమ్మ బొడుసు అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకవైపు ఎడ్యుకేషను, ఇంకో రూపు ఇంకొక రై ఇంకొక వైపు ఒకవైపు ఎడ్యుకేషన్గా ఎడ్యుకేషనిస్ట్గా, ఇంకో వైపుకు ఒక ఇండస్ట్రియలిస్ట్గా ఈ ప్రాంత వాళ్ళందరికీ పరిచయం చేసి మన ఏరియాలో వెనుకబడ్డటువంటి కుటుంబాలందరికీ కూడా, జాతులకు కూడా ఈ యొక్క పోల్ట్రీ ఫామ్ వరకు ఈ పోల్ట్రీ ఫామ్ వరకు ముందుకు అడుగులు వేసి వాళ్ళ జీవితాలు వాళ్ళు ముందు ముందు సుఖ సంతోషాలతోటి ఉండే విధంగా చేయడం కొరకే నేను వాళ్లకు సమయస్ఫూర్తిని, ఒక మార్గదర్శకుని కావాలనే ఆలోచనతోటి మాత్రమే నేను ఈ యొక్క ఈసీ ఎన్రోల్మెంట్ కంట్రోల్ బోర్డ్ సిస్టంలో ఉన్నటువంటి ఫామును ఎంచుకోవడం జరిగింది.
మన వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇలాంటి ఫామ్స్ ఏ యొక్క చో ప్రాంతాలలో మీరు చూశారు?
ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లాల్లో రెండు చూశానండి. ఒకటి కడవెండి దగ్గర ఆ తండ పక్కన ఉన్నది, మీ అది కడవెండి దగ్గర, మాదాపురం కడవెండి దగ్గర, పాలకుర్తి నియర్. రెండవది శ్రీరామగిరిలో ఉన్నది. ఇంకా ముందుకు పోయినట్లయితే సిద్దిపేట, సిరిసిల్ల ఆ ఏరియాలలో కూడా చూసినాం. మేము I B company, Indian boiler company వాళ్ళతోటి టైఅప్ అయి ఇది చేసినాము. రైతులకు ముఖ్యంగా ఏంది అంటే మనకు ఎక్కడ కూడా సమస్య ఉండదు. ఏంటిది అంటే మనం కనుక ఒక లోన్ తీసుకొని ఒక ప్లేస్ను తయారు చేసి కంపెనీ వాళ్ళకు టైఅప్ ఇచ్చినట్లయితే పిల్లలను వాళ్ళే ఇస్తారు, దానా వాళ్ళే ఇస్తారు, మెడిసిన్ వాళ్ళే ఇస్తారు, సూపర్వైజన్ వాళ్ళే చేస్తారు, మన దగ్గరకు వచ్చి మార్కెటింగ్ వాళ్ళే చేస్తారు. తర్వాత కేజీకి పది రూపాయలు ఏమంటే ఒక బర్డ్కి మనకు గట్టిస్తారు. ఒక బర్డ్ కనుక థర్టీ టూ డేస్లో కనుక ఒక రెండున్నర కిలోలు కనుక పెరిగినట్లయితే మనకి ఇరవై ఐదు రూపాయలు ఎమ్మటి కట్టిస్తారు. అంటే దీనివల్ల ఏంటి అంటే మనకి ఏ రిస్క్ ఉండదు, అన్ని కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. మన ఈఎంఐస్ మనం కట్టుకోవచ్చు, చాలా జాగ్రత్తగా ఉండొచ్చు. మనం కనుక అందులో కనుక ఏమైనా తప్పులు చేసి వాటికి కరెంటు లేకుండా కనుక చేసినట్లయితే భారీ నష్టంలో ఒక్కొక్క బ్యాచ్కి ఐదు నుంచి ఆరు లక్షల నష్టం వస్తుంది. కరెంటు కనుక ఒక పది నిమిషాలు పోయినా కూడా ఇమీడియట్లీ జనరేటర్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. అది అలా కనుక చేయనట్లయితే ఆ బ్యాచ్ బ్యాచ్ మొత్తం చనిపోవడం జరుగుతుంది.
అంటే మీరు చెప్పేటువంటి విధానాలు కంపెనీ వాళ్ళే కొన్ని నిబంధనలు, నియమ నిబంధనలు తమరికి తెలియజేస్తారా? మీరు ఏ కంపెనీతో టైఅప్ అయ్యారు?
ఇది కంపెనీ వాళ్ళు మనకు ఒక first batch thirty two days మనకు ఒక మేనేజర్ని ఇస్తారు, వాళ్ళు మెయింటైన్ చేస్తారు, మనకు నేర్పుతారు. మనం ఒకటి కన్నా ఎక్కువ రెండు కానీ మూడు కానీ నాలుగు కానీ షెడ్లు పెడితే వాళ్ళు ఛత్తీస్గఢ్ హెడ్ ఆఫీస్ వీళ్ళది. ఛత్తీస్గఢ్ మనల్ని తీసుకుపోయి మన దగ్గర వర్క్ చేసే వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తారు. ఈ యొక్క ఐబీ కంపెనీకి నేను పోవడం కారణం ఏంటంటే మనకు తొర్రూరు, మన ఉమ్మడి జిల్లాలో తొర్రూరు హెడ్ క్వార్టర్లో మున్సిపాలిటీలో వాళ్ళ యొక్క హెడ్ ఆఫీస్ ఉన్నది. దానితోటి మనం ఐబీ కంపెనీతోటి టైఅప్ కావడం జరిగింది. అన్ని కంపెనీయే చేస్తుంటుంది, రోజు కూడా కంపెనీయే వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తుంది. ఆ యొక్క పిల్లల యొక్క పెరుగుదల ఏ విధంగా ఉంది, దాంట్లో ఏ విధంగా చేయాలి అనే హెడ్ ఆఫీస్ ఉన్నది. దానితోటి మనం ఐబీ కంపెనీతోటి టైఅప్ కావడం జరిగింది. అన్ని కంపెనీయే చేస్తుంటుంది, రోజు కూడా కంపెనీయే వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తుంది. ఆ యొక్క పిల్లల యొక్క పెరుగుదల ఏ విధంగా ఉంది, దాంట్లో ఏ విధంగా చేయాలి అని అర్థం. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆ పిల్లలు ఒకటో రోజు ఎంత తిన్నాయి ఫుడ్, రెండో రోజు ఎంత ఫుడ్ తిన్నాయి, మూడో రోజు ఎంత ఫుడ్ తిన్నాయి, గంట గంటకి ఎంత ఫుడ్ తిన్నాయి, అన్నీ కూడా మనకు డిస్ప్లే అవుతుంది సెన్సార్లో. అక్కడ ఉండి మనం సెన్సార్లో చేసుకోవాలి. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది అంటే అవి ఫుడ్ ఎక్కువ కనుక తిన్నాక అక్కడ ఫుడ్ కనుక వాటికి లేనట్లయితే దగ్గర మనకు అలారం మోగుతుంది. మనం ఏం లేదు, వడ్ల మిల్లులో వడ్లైతే ఏ విధంగా పోస్తామో ఆ విధంగా ఒక రూములో వాటి ఫీడ్ మాత్రమే చింపిపోయాలి. అంత మిషనరీ ద్వారా మొత్తము totally A to Z water కానివ్వండి, భోజనం కానివ్వండి, వాటికి మెడిసిన్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మిషన్ ద్వారా ఆటోమేటిక్గా పోతుంది. కాబట్టి దీన్ని ఆటోమేటికల్లీ సిస్టమ్ అని కూడా అంటారు.
మీరు ఇన్ని విషయాలు మా ఏవీ న్యూస్కు వివరించారు. అందులో ఒక విషయాన్ని మీరు తెలియజేయలేరు. ప్రతి నెల ఒకవేళ ఎవరైనా ముందుకొచ్చి ఈ ఈసీ కోళ్ళ ఫారాన్ని ఏర్పాటు చేయాలనుకుంటే ప్రతి నెల ఎలాంటి ఆదాయాలు ఉండబోతాయి?
అసలు ఈసీ కోళ్ళ ఫామ్ వల్ల మనకు థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ డేస్ వస్తుంది.
కాబట్టి మనకు సంవత్సరంలో ఏడు బ్యాచ్లు తీయవచ్చు. ఈసీ పౌల్ట్రీ ఫామ్లలో అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే ఓపెన్ ఫాములలో అయితేనేమో వచ్చిన తర్వాత రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి వాటి యొక్క రెట్టను, పెండను, పొట్టును తీసి బయట పోస్తూ ఉంటారు. ఈసీ పౌల్ట్రీ ఫాములలో పిల్లలు రాకముందు అందులో పోసిన పొట్టు అవి లిఫ్ట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత థర్టీ టూ డేస్ తర్వాత మాత్రమే ఆ యొక్క పొట్టును మొత్తము, వాటి యొక్క ఎరువును మొత్తము తీసి క్లీన్ చేసి రైతులందరికీ కూడా వ్యవసాయ భూములలో పోస్తేందుకు మస్తు డిమాండబుల్. ఎందుకు అంటే ఒక డిఏపి బస్తా కొనాలంటే ఈరోజు పదిహేడు వందల నుంచి పదహారు వందలు, పద్దెనిమిది వందల రూపాయలు ఉన్నది. అదే కనుక మన కోళ్ళ యొక్క రెట్ట ఒక ట్రాక్టర్ కనుక తీసుకుంటే మూడు వేల రూపాయలు తీసుకొని కనుక పోసినట్లయితే ఒక్క ట్రాక్టరు దాదాపుగా మూడు నాలుగు డిఏపి బస్తాలకు విలువ చేస్తుంది. కాబట్టి రైతులు కూడా దీంతో వ్యవసాయ సేంద్రియ వ్యవసాయాన్ని చేయడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మనకు సంవత్సరానికి ఏడు బ్యాచ్లు వస్తాయి. ఒక్కొక్క బ్యాచ్లో మనకు లక్ష నుంచి రెండు లక్షలు ఖర్చు వస్తుంది. కరెంటు బిల్లే వస్తుంది. కరెంట్ బిల్లు దాదాపుగా నెలకు అరవై నుంచి డెబ్బై వేలు వస్తుంది. ఎందుకంటే twenty four by thirty two days ఎప్పటికీ కరెంటు త్రీ ఫేస్ కావాలి. సింగిల్ ఫేస్ పెట్టుకున్నా కూడా ఉంటుంది. కానీ సింగిల్ ఫేస్లో ఏమవుతుంది అంటే మనకు ఎక్కువ పిల్లలు ఇవ్వరు. సింగిల్ ఫేస్ ఎందుకు అంటే పదివేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు ఇస్తారు. ఎవరైనా పెట్టుకునే వాళ్ళు త్రీ ఫేస్ చేసి ఒకసారి కనుక ఇన్వెస్ట్ చేయగలిగితే బ్యాంకులు మనకు లోన్ ఇస్తాయి. లోన్ని కూడా మనం చేయవచ్చు. అసలు ఇలాంటి సిస్టమ్ని నేను ఒక దాదాపుగా ఒక పది నుంచి పదిహేను యొక్క చూసిన తర్వాతనే, ఎందుకంటే నాకు ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి అవగాహనతోటి దాన్ని అర్థం చేసుకొని మన ప్రాంత ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ని ఎన్నుకోవడం జరిగింది. దీనివల్ల రైతులకు కానీ, చుట్టుపక్కల రైతులకు కానీ, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా నష్టం జరగదు. మనం అందులోనే ఇల్లు కట్టుకొని కూడా ఉండొచ్చు. ఇప్పుడు నేను C S R Chittaluru Sandhyarani poultry farm అనేది పన్యానాయక తండ దగ్గర నేను నిర్మిస్తున్నాను. దాంట్లో ఉండడానికి కూడా మేము హౌస్ వేసుకున్నాము. Twenty four by thirty six days పిల్లలు వచ్చిన దగ్గర నుంచి అయిపోయేంత వరకు కూడా మేము అక్కడే ఉంటాము. అక్కడ పర్యావరణం అనేది నష్టం జరగదు. తెలియని వాళ్ళు ఏదో రకంగా ఆపోహలు పడుతున్నారు. ఇప్పటికి కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఎక్కడ ఫామ్ అయినా చూపించడానికి ప్రయత్నం చేస్తా. కావాలంటే చదువుకున్న వాళ్ళు గూగుల్లో పెట్టుకొని చూసినా కూడా దొరుకుతుంది. అవసరమైతే company I B company, Suguna company వాళ్ళు ఉన్నారు, ఐబీ కంపెనీ వాళ్ళు ఉన్నారు, ఇంకా మిగతా వెంకటేశ్వర ఉంది, బారామతి ఉన్నది, చాలామంది ఉన్నారు. కానీ ఐబీని ఎన్నుకోవడం ఏంటి అంటే తొర్రూరులో హెడ్ ఆఫీస్ ఉండడమే దీని యొక్క ముఖ్యత. వాళ్ళ యొక్క సర్వీసింగ్ కూడా, రేటింగ్ కూడా గూగుల్లో ఐబీ కంపెనీ వాళ్ళది మిగతా కంపెనీల కన్నా బాగా ఉన్నది కాబట్టి I IB company తీసుకున్నాము. ఈ ప్రాంత ప్రజలందరికీ ఇది తెలవాలనేదే నా ఉద్దేశం.
మీ యొక్క విలువైన సమయాన్ని మా ఏవీ న్యూస్కి ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ఏవి న్యూస్కు మరి నేను ఈ ప్రాంత ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకు అంటే ఏవీ న్యూస్ వాళ్ళు ఎంతో కష్టపడి అసలు ఏసీ అసలు పౌల్ట్రీ ఫామ్ అనగానే అందరూ ఏమనుకుంటారంటే ఇది కోళ్ళ ఫాము, దీంతో అంత వ్యర్థాలు వస్తాయి, ఇది వస్తాయి, అది వస్తాయి అనేది ఉంటుంది. కానీ ఈసీ పౌల్ట్రీ ఫామ్ అంటే ఏంది అనేది దాని యొక్క వివరణ ప్రజలకు తెలియజేయడం కొరకు వారు అన్ని ఛానళ్ళ కన్నా ముందు ఒక అడుగు ముందుకు వేసి మమ్మ మా దగ్గరికి వచ్చి మా ఫామును చూసి మమ్మల్ని ప్రోత్సహించుకుంటూ ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలనే వారి యొక్క వాళ్ళ యొక్క ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలనే యొక్క వాళ్ళ యొక్క కోరిక ఉన్నదే, అది నాకు చాలా నచ్చింది. వారికి కూడా ఏవి న్యూస్ వారికి ఇలాంటివి ప్రజలకు తెలియని వాటిని చాలా వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్ళి ప్రజల వంతుగా, ప్రజల పక్షంగా, ప్రజలతో ముందుండి సమాజాన్ని బాగు చేయడంలో వారి యొక్క పాత్రకు మేము అభినందిస్తూ వారు ఇంకా ముందుండాలని, ఇలాంటివి ఎన్నో ఇంటర్వ్యూలు తీసుకోవాలని వారికి మరొకసారి హృదయపూర్వకంగా చిత్తలూరు సంధ్యారాణి పౌల్ట్రీ ఫామ్ తరఫున, అటు నవోదయ హై స్కూల్ నాంచారమడుగు తరఫున మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.